తేదీ ఇరవై పదకొండు రెండు వేల ఇరవై నాలుగు. ఈ రోజున ఏ ఏ కోడి పుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కట శాస్త్రంలో బుధవారం పునరాశి నక్షత్రం, పున్నమి నక్షత్రాలు. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సాంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి కాదు. నక్షత్ర ఫలితాలు. పునరాశి నక్షత్రం పంతొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం రెండు గంటల యాభై ఐదు నిమిషాల నుండి ఇరవై పదకొండు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం రెండు గంటల యాభై నిమిషాల వరకు గెలుపు అపజయం. కాకి కోడి మీద, శుద్ధ కాకి కోడి మీద, నెమిలి డాగ మీద, పిచ్చుక రంగు గౌడు నల్లబుర మరియు ఎర్ర కోడి మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పున్నమి నక్షత్రం ఇరవై పదకొండు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం రెండు గంటల యాభై నిమిషాల నుండి ఇరవై ఒకటి పదకొండు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం మూడు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు గెలుపు అపజయం. కాకి కోడి మీద, పశ్చిమ కాకి నల్ల కాకి మీద, పింగళ డాగ మీద మరియు నెమిలి మీద, కోడి నెమిలి మీద, కాకి పింగళ మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. బుధవారం కృష్ణపక్షం. కృష్ణపక్షానికి మరొక పేరు బహుళపక్షం అని కూడా అంటారు. ఈ రోజున ఏ దిశలో కోడి పుంజును పందెమునకు వదలాలి? బుధవారం రోజు పడమర దిశలో కోడి పుంజును పందెమునకు వదలాల్సిన అవసరం అనేది ఉంటుంది. నేను ఈ ఛానల్ పెట్టినప్పుడు కమెంట్స్ ఆధారంగానే నా ఛానల్లో అప్డేట్ అమెండ్మెంట్స్ చేసుకుంటూ కొంచెం కొంచెం ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ వచ్చాను. మీరు కమెంట్స్ ఆధారంగానే నేను కూడా ఈ ఛానల్లో ఏమన్నా నాకు తెలియకుండా ఏదైనా మిస్టేకులు జరుగుతూ ఉంటే మీ కమెంట్స్ ద్వారా వాటిని కరెక్ట్ చేసుకొని ముందుకెళ్ళటం అనేది జరుగుతుంది. మీరు కమెంట్స్ పెడతాం వల్ల నా నాకు యూజ్ అవుతుంది. అదేవిధంగా మన యూట్యూబ్ ప్రేక్షకులకు కూడా ఈ కమెంట్స్ అనేవి చాలా ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు రంగు కాకి పింక్. కాకి విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డాగ మీద తొంభై శాతం వరకు, ఎర్ర నెమిలి మీద ఎనభై శాతం వరకు, డాగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కాకి విజయం తొంభై ఐదు శాతం. కోడి కాకిని మరియు కోడి పచ్చకాకులను కూడా ఈ పందెంలో వినియోగించుకోవచ్చు. కోడి డాగ మీద తొంభై శాతం వరకు, ఎర్ర నెమిలి మీద ఎనభై శాతం వరకు, డాగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి.
కోడి కాకి నెమిలి విజయం తొంభై శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్ర నెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ విజయం ఎనభై శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్ర నెమిలి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకి పింగళాలో కోడికాకి నెమళ్లను మరియు కోడికాకులను వినియోగిస్తారు. ఇవి కాకి నెమళ్ళు, కోడికాకి నెమళ్ళు మరియు కోడికాకులు వినియోగించడం వల్ల ఆ రెండిటిలో ఏదైతే కదలికలు ఎక్కువగా ఉంటాయో అవి విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. చాలామంది కోడికాకులను, కోడి పచ్చకాకులను, కోడికాకు నెమళ్లను ఈ మూడింటిని కూడా ముసుగు రంగులో వినియోగించుకోవచ్చు. రెండో జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు రంగు కోడి నెమిలి. కోడి నెమిలి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి నెమిలి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి సీతువ. కోడి సీతువ అంటే బాగా పశ్చిమ గల సీతువాలు. పశ్చిమ తక్కువగా ఉన్న సీతువాలు కాకులుగా పోట్లాడటం అనేది జరుగుతుంది. పశ్చిమ ఎక్కువ గల సీతువాలు కోడి చూపు ఉండటం వల్ల అవి కోడిగా పోట్లాడతాయి. పశ్చిమ తక్కువ సీతువాలు కాకిగా పోట్లాడతాయి. కాబట్టి డేగ పశ్చిమ ఉన్న పశ్చిమ ఎక్కువ ఉన్న సీతువాలను మాత్రమే ఈ పందెంలో వినియోగించుకోవాలి. కాకి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఈరోజు కోడి డేగ సీతువాలను ఎక్కువగా వినియోగించుకోవడం వల్ల విజయాలు ఎక్కువగా సాధిస్తుంటాయి. ముసుగు రంగు కోడి నెమిలి. కోడి నెమళ్ళు ఈ ఈ ఫోటోలో పెట్టినవి రెండు కూడా కోడి నెమిళ్ళే. ఇది తెల్ల నెమిలి, ఇదే విధంగా ఇది కోడి నెమిలి. ఈ రెండిటిలో ఏది కోడి చూపు ఎక్కువగా ఉంటే ఆ కోడి పుంజును మాత్రమే ఈ పందెంలో వినియోగించుకోవాలి. కాబట్టి మెడలో కోడి చూపు, నడుము మీద మరియు రెక్కలు, తోక, నడుము మీద, మెడలో, మెయిన్ ముఖ్యంగా మెడలో మరియు నడుము మీద ఉండే కోడి చూపు ఆధారంగానే కోడి పుంజులు ఈ పందాల్లో వినియోగించుకోవాలి. కోడి నెమళ్ళు మాత్రమే ఈ పందెంలో వినియోగించుకోవాలి. లేని పక్షంలో పశ్చిమ గల సీతువాలను వినియోగించుకోవచ్చు. సీతువ యొక్క కదలికలు చాలా కదలిక చాలా చురుక్ చురుగ్గా ఉండటం వల్ల మాత్రమే వా సీతువాలను వినియోగించుకోవాలి. చాలామంది సీతువాలను వినియోగించరు. సీతువాల వినియోగ కదలికలు బాగా ఉంటే పశ్చిమ గల సీతువాలను ఈ పందెంలో వినియోగించుకోవచ్చు. మూడవ జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు రంగు డేగా పింగళ.
ఎర్ర బ్రాసు విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి నెమిలి మీద తొంభై శాతం, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమిలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. రంగు డేగా పింగళలో పశ్చిమ డేగలు, ఈ పశ్చిమ డేగలు మరియు ఇంతకన్నా పశ్చిమ డేగలను కూడా వినియోగించుకోవచ్చు. ఈ పశ్చిమ డేగలనే నెమిలి పింగళలో కూడా వినియోగించుకోవచ్చు. కాకి నెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమిలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రడేగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి నెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమిలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ విజయం తొంభై శాతం, కాకి నెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు వచ్చేసి డేగా పింగళాలో ఎర్ర అబ్రాసులు అనేవి ఎక్కువగా విజయాలు సాధిస్తూ ఉంటాయి. ఎర్ర అబ్రాసులు లేని పక్షంలో పశ్చిమ డేగలను వినియోగించుకొని విజయాలు సాధించవచ్చు. కానీ కోడి చూపున్న కోడి డేగలను, కోడి రసంగులను వినియోగిస్తూ ఉంటారు డేగా పింగళాల్లో. అవి కోడి చూపు తక్కువగా ఉంటే వినియోగించుకోవచ్చు. కోడి చూపు ఎక్కువగా ఉన్నట్లయితే ఆ కోడి డేగలను వీటిని తక్కువగా వినియోగించుకోవాలి. ఎందుకంటే కోడి చూపు ఎక్కువగా ఉంటే అది డేగ పోట్లాడటం అనేది జరగదు. కోడిగా కోడి అవటం వల్ల అది అపజయం పాలవటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మెడలో ఎరుపున్న పశ్చిమ డేగలను, మెడలో ఎరుపున్న ఎర్ర అబ్రాసులను వినియోగించుకుంటే అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలని ఉంటాయి. నాలుగో జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు రంగు కాకి. కోడి పచ్చకాకి విజయం తొంభై తొమ్మిది శాతం, ఎర్రనెమిలి మీద తొంభై తొమ్మిది శాతం వరకు, కాకి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కాకి విజయం తొంభై శాతం, ఎర్రనెమిలి మీద తొంభై ఐదు శాతం వరకు, కాకి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం ఎనభై శాతం, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడికాకి పందెంలో కోడి పచ్చకాకులను ఎక్కువగా వినియోగిస్తారు. అదేవిధంగా కోడి ప పచ్చకాకులు దొరకని పక్షంలో కోడి కాకులను మరియు కాకిలో తెల్ల చెంపలు గల కాకులను కూడా ఈ పందెంలో వినియోగించుకోవచ్చు. తెల్ల చెంపలు ఉండటం వల్ల అది కోడిగా పోట్లాడుతుంది, అది కాకి అవటం వల్ల కోడి కాకిగా పోట్లాడటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి తెల్ల చెంపల కాకులను కూడా ఈ పందెంలో వినియోగించుకోవచ్చు. ఐదో జాము సాయంత్రం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు రంగు నెమిలి డేగ.
ఎర్రనెమిలి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్ర బ్రాసు విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఈ ఎర్ర బ్రాస్ అనేది ఎర్ర నెమిలిగా కూడా పోట్లాడటం అనేది జరుగుతుంది. ఇది ఒక రకమైన ఎర్ర బ్రాసు. అదేవిధంగా ఇలాంటి ఎర్ర బ్రాసులు కూడా ఉంటాయి, వాటిని కూడా వినియోగించుకోవచ్చు. కోడి నెమిలి డాగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై శాతం వరకు, పింగళ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉంటాయి. దీన్ని కోడి నెమిలి డాగ అంటారు. ఈ ఎదర బోర మీద డాగ బరక అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. మెడలో కోడి చూపు, నడుములో కోడి చూపు ఉన్నా పర్వాలేదు. మెడ మరియు నడుము మీద డాగ పశ్చిమ రెక్కల పైన డాగ పశ్చిమ అనేది ఉండాలి. ఎదర డాగ గౌడు అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంది. ఎదర డాగ గౌడు లేని పక్షంలో లేక అతి తక్కువ పక్షంలో డాగ బరకున్న ఆ కోడి పుంజును కోడి నెమిలి డాగలో వినియోగించరాదు. నెమిలి డాగ పందెంలో ఎదర గౌడు తక్కువగా ఉంటే ఆ కోడి పుంజును వినియోగించరాదు. ఎందుకంటే అపజయం పాలవటానికి అవకాశాలు ఉంటాయి. ఎదర బోర నలుపు ఉండటం వల్ల అది కాకిడాక పోట్లాడుతుంది, లేకపోతే కోడి కాక పోట్లాడుతానికి కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎదర డేగ గౌడు ఉన్నప్పుడు మాత్రమే అది కోడి నెమిలి డేగ వినియోగించుకోవాలి. ఎర్రడేగ విజయం తొంభై శాతం, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై శాతం వరకు, పింగళ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని. ముసుగు రంగు నెమిలి డా నెమిలి డేగలో ఎర్ర నెమిలను, కోడి నెమిలి డేగలను, ఎర్ర రసంగులను, ఎర్ర అబ్రాసులను కూడా వీటన్నిటిని కూడా కోడిపుంజులు వినియోగించుకోవచ్చు. కానీ ఎక్కువ శాతం ఎర్ర నెముళ్ళు మరియు ఎర్ర అబ్రాసులు ఎక్కువగా విజయాలు సాధిస్తుంటాయి. అవి లేని పక్షంలో కోడి నెమిలి డేగను కూడా వినియోగించుకోవచ్చు. కానీ ఏ కోడి పుంజును పెట్టినా ఆ కోడి పుంజు యొక్క కదలికలు అనేవి చాలా చురుగ్గా, చాలా తెలివిగా ఉన్నప్పుడు మాత్రమే ఈ రంగుల్లో కోడిపుంజును వినియోగించుకోవాలి. ఈ రోజున ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. నెమిలి.